YCP హయాంలో తిరుమల పరకామణి ఉద్యోగి రవికుమార్ 200 కోట్ల విలువైన విదేశీ కానుకలను చోరీ చేశారని సంచలన ఆరోపణలు చేసిన TTD బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి మరికొన్ని కీలక విషయాలు బయటపెట్టారు. హుండీ సొమ్ము దొంగిలిస్తూ రవికుమార్ 2023 ఏప్రిల్లోనే పట్టుబడితే ఆనాటి ప్రభుత్వ పెద్దలు కేసును లోక్ అదాలత్లో రాజీ చేశారని ఆరోపించారు. రవికుమార్ అక్రమంగా సంపాదించిన 14 ప్లాట్లను టీటీడీకి బదలాయించుకుని వదిలేశారని వివరించారు. ఈ మొత్తం వ్యవహారంపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి నిగ్గు తేల్చాలని భానుప్రకాష్ డిమాండ్ చేశారు.
రవి అనే వ్యక్తి విలువైన వస్తువులతో పాటు విదేశీ కరెన్సీల్ని దొంగలిస్తూ 2023లో TTD vigilance అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. TTD vigilance వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో మిత్రులారా, under the extreme pressure from the police he effected compromise in the court of law in this case. ఎవరు ఆ పోలీస్ అధికారి? ఇండియన్ పోలీస్ సర్వీసులు పొలిటికల్ సర్వీస్గా మార్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ఎంక్వైరీ కమిషన్ ద్వారా దీంట్లో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి దీని వెనకాల నుండి వ్యక్తులు, శక్తులు, పాత్రధారులు, సూత్రధారులు, ముఖ్యంగా వాటాదారులు ఎవరెవరికి ఎంతెంత వాటా పోయింది నిష్పక్షపాతంగా ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి ఇంకా ఒక ప్రత్యేక బృందంతో విచారణ జరిపించాలి.